ఇది చాలా కీలకమైన అంశం. సంవత్సరానికి 23,000 కోట్లు అంటే ఆషామాషి కాదు. 23,000 కోట్లతోని ఎంతోమందికి 15 లక్షల మంది పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు 2,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి. అంటే ఇలాంటి ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టవచ్చో ఈ 23,000 కోట్లతో మీరు ఆలోచన చేయండి. కేసీఆర్ నిర్లక్ష్యం ఖరీదు సంవత్సరానికి 23,000 కోట్లు భారము. 5 సంవత్సరాలు అంటే 1,00,000 కోట్లు భవిష్యత్తులో. అంటే ఈ రకంగా ఎంత పెరుగుతుంది, మన రాబడి పెరిగినా కొద్దీ మనకు ఇంకా పోతుంది నష్టం. ఈ 2 సంవత్సరాలు కేసీఆర్ గారు ఇంకా ఉండే 20 నెలలు 2 బడ్జెట్లలో కూడా 50,000 కోట్లు పోతుంది. అదే ఆలోచన చేయండి అని అడుగుతున్నాం మేము. ముఖ్యమంత్రి గారి నిర్లక్ష్యం, ముఖ్యమంత్రి గారి భయం, ముఖ్యమంత్రి గారి తాపత్రయం వల్ల తెలంగాణ సమాజం మీద ఈ 2 సంవత్సరాలకే 50,000 కోట్ల భారం పడబోతుంది. బెంజ్ కార్ల గురించి అక్కర్లేదు, గంజి తాగేటోళ్ళ గురించి ఆలోచన చేయమని అడుగుతున్నాం మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను. చంద్రశేఖరరావు గారు రాజకీయ ప్రయోజనానికంటే తెలంగాణ ప్రజా ప్రయోజనం గురించి మాట్లాడమని మేము అడుగుతున్నాము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. ఇదే తెలుగుదేశం పార్టీ డిమాండ్.